ప్రపంచంలోనే మరే హీరోకి లేని క్రేజ్ ఎన్టీఆర్కే సొంతమని మరోసారి రుజువైంది. తాజాగా ntr ఫ్యాన్స్ చేసిన పని అందుకు ఉదాహరణగా మారింది. సోషల్ మీడియాలో ntr బర్త్డేకి సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్గా మారుతోంది. ntr బర్త్డేకి ఇంకా చాలా సమయం ఉంది కదా అని అనుకోవచ్చు, కానీ అభిమానుల హడావిడి ఆగదు కదా. అడ్వాన్స్గా తమ అభిమాన హీరోకి బర్త్డే విషెస్ని అందజేస్తూ వస్తూ ఉంటారు. అయితే ఈసారి ntr ఫ్యాన్స్ మాత్రం విభిన్న తరహాలో సరికొత్త పంథాలో ఎన్టీఆర్కి బర్త్డే విషెస్ అందజేశారు. ఇలాంటి బర్త్డే విషెస్ని మరే హీరో అభిమానులు చెప్పలేరేమో. తాజాగా అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వెలుగులు చూసింది. కొంతమంది అభిమానులు ntr భారీ కటౌట్ను పెట్టి హెలికాప్టర్ పైనుంచి పూల వర్షం కురిపిస్తూ ఎన్టీఆర్కి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అంటూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ntr భారీ కటౌట్ను నిల్చోబెట్టి అది కూడా వంద అడుగులపై హెలికాప్టర్ నుంచి పూల వర్షం కురిపించడం అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పటి వరకు మరే హీరోకి ఇలాంటి సెలబ్రేషన్స్ జరగని లేదు. అందుకే ప్రపంచంలోనే మరే హీరోకి లేనంత క్రేజ్ ntr సొంతమైందని అభిమానులు మరోసారి నిరూపించారు. దీంతో ఈ వీడియో ఇప్పుడు అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటోంది. నెటిజన్స్ సైతం ఫ్యాన్స్ చేసిన పనికి ఫిదా అవుతున్నారు. బర్త్డేకి ఇంకా చాలా టైం ఉండగానే ఇలాంటి పనులు చేస్తున్న అభిమానులు ఇంకా బర్త్డేకి ఇంకెలాంటి పనులు చేస్తారు అంటూ ఈ సందర్భంగా ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ చేస్తున్నారు. ఇక ntr Devara కోసం అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. రెండు భాగాలుగా రాబోతున్న ఈ సినిమాని ఏప్రిల్ ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల చేయబోతున్నారు.